ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో తొమ్మిదోఅదికరణం అధ్యాయం 7 గురించి తెలుసుకోబోతున్నాం. అందులో శ్లోకం 62. అనర్థము, ఆ ధర్మము, శ్లోకము ఇవి అనర్థ త్రివర్ణము. దీనిలో వెనుక దానికంటే ముందు దానికంటే తొలగించుకొనుట శ్రేయస్కరము. ఇది అర్థమా, ఇది ధర్మమా, అధర్మమా, ఇది కామమా, శోకమా, ఇవి సంశయ త్రివర్గము. వీనిని ఒక్కొక్క దానిలో రెండవ పక్షము ఎదుర్కొని మొదటి పక్షమున సంపాదించడం శ్రేయస్కరము. ఇది ఆపదల సంపదలో సాధారణం. దీంతో ఆపదలు సమాప్తము. ఆపదలను ఎదుర్కొనుట సాధనములు. పుత్రుడు, సోదరుడు, బంధువు వీరి మూలంలో సంభవించు ఆపదలను సమాధానముల ద్వారా ఎదుర్కొనుట తగినది. పౌర నాయకుల జానపదులు, దండనాయకులు వీరి విషయములో దాన భేదములు, పాటలతులు, ఆటవికులు వీరి విషయములో భేద దండము ఉచితము. ఇవి సహజముగా మార్గము, దీనికి విరుద్ధముగా మార్గము అసహజము. మిత్రుల విషయంలోను శత్రువుల విషయంలోను ఉపాయములను కలిపి ప్రయోగించవలెను. ఏలైనా ఉపాయములు పరస్పర సాధకములు. శత్రువుల శంకితలకు నమాతుల్య విషయంలో సమము ఉపయోగించుట చేత తక్కిన పాయము అవసరము లభించుతున్నవి. ధూమ్యులకు అమాత్యుల విషయంలో దానము ఉపయోగించుట చేతను, సమవాయకుల విషయమును భేద చేతను, శక్తివంతముల విషయమును దండమును ఉపయోగించుట చేతను తక్కిన ఉపాయము అనుసరము లభించవలెను. ఆపదల గురుత్వ లఘుత్వమును బట్టి ఆ ఉపాయములను నియోగము గాని, వైకల్పికము గాని, సముచ్చయము గాని ఉపయోగించవలెను. ఈ ఉపాయము చేతనే గాని మరి ఒక ఉపాయం చేత కాదు, ఇది నియోగము. ఈ ఉపాయము చేత గాని మరి ఒక ఉపాయము చేత గాని ఇది వైకల్పము. దీని చేతను ఇతరుల చేతను ఇది సముచ్చయము. వీటిలో నొక్క పర్యాయము ఒక ఉపాయము ఉపయోగించుట, ఒక్కొక్క పర్యాయము మూడు ఉపాయమును ఉపయోగించుట ఇట్టిది నాలుగును, ఒక్కొక్క పర్యాయము రెండింటి ఉపయోగించుట ఆరు అగును, ఒక పర్యాయము నాలుగింటిని కలిపి ఉపయోగించుట ఒకటి అగును. కావున మొత్తం మీద ఉపాయమును 15 విధములుగా ఉపయోగించవచ్చును. సహజముగా ఉపయోగించినప్పుడు కూడా అన్ని విధములు. వీనిలో ఒక ఉపాయము మూలమున కార్యసిద్ధి ఏకసిద్ధి రెంటి. దీని వలన విరిసి ధనస్సుల అంతరములవి బండ్లు ముండ్ల కంపలతో కూడిన ప్రదేశములు స్తంభములు ప్రాకారములు గలవి నాలుగు ఆవరణములుండవలెను. అందుబాటులో మొదటి కక్ష యందు మంత్రి పురోహితులను నివాసముల కుడివైపున కోష్ఠాగారము, వంటశాల, ఎడమవైపు కుప్యాగారము, ఆయుధాగారము ఉండవలెను. రెండవ కక్షలో మౌలిక భృతిక సైన్య స్థావరములు, అశ్వరథశాలలు, సేనాధిపతి నివాసము ఉండవలెను. మూడవ కక్షలో ఏనుగులు, శ్రేణి బలము, ప్రశస్తి ఉండవలెను. నాలుగవ కక్షలో విష్టవర్గము నాయకుడు, వారి వారి నాయకులు గల మిత్ర సైన్యము, ఆమిత్ర సైన్యము, ఆటవిక సైన్యము ఉండవలెను. ప్రధానముగా నానుకొని వర్తకులు, వేశ్యలు నివసించవలెను. శిబిరవరముల కావల తప్పెటలు, మంటలతో కూడిన లబ్ధకుల కుక్కల వెంట్రుగాండ్రు, గూఢ పురుషులు నివసించవలెను. శత్రువుల యాత్రా మార్గమందు పైకి కనిపించని బావులను, గోతులను త్రవ్వించి ముండ్ల తీగలను పరిపించవలెను. అష్టాదశవర్గములోని రక్షక భటులు అప్పుడప్పుడు మార్చుచుండవలెను. గూఢచర్యలు తెలుసుకొనుటకై పగటిపూట యందు కూడా రక్షక భటులను నియోగించవలెను. వాదములను, మద్యపానమును, విలాసగోష్ఠులను, జూదమును.